హలో అండి అందరికీ. దోశ పిండితో పునుగులు, మనము దోశలు వేసుకుంటాం కదా, ఆ పిండితో పునుగులు చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటాయి. ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక 3-4 గరిటెల దోశ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్లు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులను, ఒక 5-6 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వంట సోడా ఒక 2 చిటికేళ్ళు, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక 2-3 స్పూన్ల గోధుమ పిండిని వేసుకొని కలుపుకోవాలి. గోధుమ పిండిని వేసుకోవడం వలన పునుగులైతే మంచి కలర్ వస్తాయి. తర్వాత స్టవ్ను వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని ఇలా పునుగులు వేసుకోవాలి. చేత్తో అయినా వేసుకోవచ్చు, స్పూన్తో అయినా వేసుకోవచ్చు. చేత్తో వేసుకుంటే పునుగులు వేసుకోవడానికి సులభంగా ఉంటుంది. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పునుగులను అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, పిల్లలు సాయంత్రం పూట ఇలా స్నాక్స్ చేసి పెడితే పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఉదయం టిఫిన్కైనా బాగుంటాయి. ఇలా ఎర్రగా కాల్చుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలా పునుగులను వేసుకోవాలి. ఈ పునుగులను పల్లీ పచ్చడితో తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయి.